Audio Jungle.
ప్రాణం మర ప్రాణికి పంచి మురిసే దీపం అమ్మా. తన ప్రాణం మర ప్రాణికి పంచి మురిసే రూపం అమ్మా. లాలించి పరిపాలించి నడిపించే దీపం నాన్న. అమ్మా నాన్న, ఓ అమ్మా నాన్న, తీర్చగల. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, గౌరవనీయులు సుద్దాల అశోక్ తేజ అన్న రాసినటువంటి పాట నేలమ్మ నేలమ్మ నీకు వందనాలమ్మ. నేలమ్మ నేలమ్మ నేలమ్మ, నేలమ్మ నేలమ్మ నేలమ్మ. సాలేటి వానకే తుల్లింత, సాలేటి వానకే తుల్లింత, నో సాలు సాలుకు నీవు బాలింత. నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ నేలమ్మ నేలమ్మ, నేలమ్మ నేలమ్మ నేలమ్మ. తైలాలు పూసేటి నైలు నది, తైలాలు పూసేటి నైలు నది, తలస్నానమయ్యింది గంగా నదో, గంధమే పూసిందదో, ముందుగా హోయంగతో, కండాలలో రంగు రంగు పూలు, గండు కోయిలలు నైపుణ్యలు, కొలువైనదా వెండి కొండ. నేలమ్మ నేలమ్మ. Thank you. చాలా రోజుల తర్వాత మీ అందరితో కలవడం.
పాఠంలో మురిసిపోయిన మా అన్నకి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చివరిగా ఈనాడు ముఖ్య అతిథి గౌరవనీయులు మా కోదండరామ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
మాది వచ్చేసి Rhythm Institute of Dance Academy, Mehdipatnam branch, Shankarpally. వీళ్ళంతా నా classical dance and western dance students అండి వీళ్ళందరూ.
ఓకే.
పిల్లలు వచ్చేసి ఒక 3 మంత్స్ నుంచి వెళ్ళి ఈ డాన్స్ నేర్చుకుంటున్నారు నా దగ్గర. మా ప్రోగ్రామ్కి వచ్చేసి గణేష్ మాస్టర్, శేఖర్ మాస్టర్ అభిమానులం మేము. సో ఇట్లాంటి కార్యక్రమాలు మేము కూడా ఇక్కడ మన రవీంద్ర భారతిలో ఎన్నోసార్లు చేసినాము. సో ఈసారి ఇక్కడ మనకు ఎవరు మన కళా సంస్కృతి వాళ్ళు మనకు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లల తరపు నుంచి వెళ్ళి, మా పేరెంట్స్ అందరి తరపు నుంచి వెళ్ళి, నా తరపు నుంచి వెళ్ళి వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్, ఈరోజు మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఇక్కడ సార్ ఒక 45 మెంబర్స్ స్టూడెంట్స్ రావడం జరిగింది సార్.
ఓకే.
సో మా పిల్లలు వచ్చేసి ఒక 3 మంత్స్ నుంచి నా దగ్గర ట్రైన్ అప్ అవుతున్నారు.
ఓకే.
నేను మా పిల్లలు వచ్చేసి నెక్స్ట్ యూఎస్ఏ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అవుతారని చెప్పేసి ఆశిస్తున్నాను.
All the best.
Thank you sir.
Sir, ఈరోజు ఈ లెజెండరీ చేతుల మీద ఇంత గొప్ప వేదిక మీద మీరు అవార్డు అందుకోవడం యాజ్ ఎ గురువుగా మీకు ఎలా అనిపించింది?
సార్, NRI నుంచి ఈ ఐకాన్ అవార్డు అందుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎస్. ఓకే.
చాలా సంతోషంగా ఉంది.
సార్, ఈ ఎస్వి ఎంటర్టైన్మెంట్ USA వాళ్ళకి మీరు మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ సంస్థకి?
సార్, ఇట్లాంటి కార్యక్రమాలు మన NRI వాళ్ళు ఇంకా చాలా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే
మాలాంటి వాళ్ళకి, మా పిల్లల లాంటి వాళ్ళకి ఎంతోమంది విద్యార్థి విద్యార్థులకు అవకాశాలు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
సార్, మీ స్టూడెంట్స్కి ఆల్రెడీ మంచి గొప్ప పేరు ఉంది, ఒక అద్భుతమైన పర్ఫామ్ చేస్తారని మీ వీళ్ళ గురించి గొప్పగా వింటుంటే మీకు.
సార్, మా పిల్లలు వచ్చేసి సార్, ఇప్పుడు ఇంతకుముందు కూడా వేరే వేరే కార్యక్రమం కొండూరు హరినాథ్ రెడ్డి ప్రోగ్రాంలో కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి మెరిట్ తీసుకొచ్చారు సార్.
ఓకే.
సో ఈ ప్రోగ్రాంలో కూడా మంచి మెరిట్ తీసుకొచ్చారు సార్. సో నెక్స్ట్ లెవెల్లో కూడా నా స్టూడెంట్స్, నా పేరెంట్స్ అందరి సహకారంతో ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్, కోరుకుంటున్నాను సార్.
సూపర్.
భవన్ నుంచి
మేడం, మీకు ఎలా అనిపిస్తుంది మీ శిష్యులు ఈరోజు నెంబర్ 1 అవార్డు తీసుకున్నారు, అంటే ఐకాన్ అవార్డు తీసుకున్నారు, యాజ్ ఎ గురువుగా మీకు ఎలా అనిపిస్తుంది?
ఐకాన్ అవార్డు తీసుకున్నారు. దగ్గర 8 మంది తీసుకున్నారు మా పిల్లలు.
ఓకే మేడం, మీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏం పేరుతో ఉంది, ఎన్ని సంవత్సరాలు అయింది స్థాపించి?
జవహర్లాల్ నెహ్రూ స్థాపించబడ్డాయి ఈ వికారాబాద్ బాల కేంద్రాలు, బాలభవన్స్ అని.
ఓకే ఓకే.
ఇవి గత 30 సంవత్సరాలుగా నేను దీంట్లో వర్క్ చేస్తున్నాను. చాలా మంది నేర్చుకున్న ప్రవాహం లాగా, అంటే నా దగ్గర నేర్చుకున్న పిల్లలందరూ అబ్రాడ్లో కూడా సెటిల్ అయిన వాళ్ళు.
ఈరోజు ఈ కార్యక్రమంలో మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
అంటే నేను నటరాజ్ అకాడమీ నుంచి చాలా సంవత్సరాలుగా పార్టిసిపేషన్ చేస్తున్నాను వాళ్ళ ప్రతి ఒక్క ప్రోగ్రామ్. అయితే ఆల్రెడీ నాకు 5-6 టీమ్స్ అక్కడిక్కడ వెళ్ళిపోయినాయి. వీళ్ళు సడన్గా 3 రోజులు ముందు చెప్పారు.
Okay
ఇదే రోజు శ్రీశైలంలో కూడా ఒక ప్రోగ్రాం నడుస్తున్నది.
ఓకే
అక్కడ ఒక టీం వెళ్ళిపోయారు, అనుకోకుండా ఇక్కడికి ఒక టీం తీసుకొని వచ్చారు.
సార్, లాస్ట్ మేడం, ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్వి ఎంటర్టైన్మెంట్ యూఎస్ వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పిల్లల్ని పాశ్చాత్యం వైపు మళ్ళకుండా మన సంస్కృతి సంప్రదాయాలని పిల్లలకి మలర్చాలి. ఇంకేంటంటే ప్రతి ఒక్క విషయంలో చదువు ఒకటే కాకుండా చదువుతో పాటు అన్ని కళలు కూడా పిల్లలకి నేర్చుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి అన్ని అనుభవాలు అనేటివి తెలుస్తాయి.
Thank you. మీ పేరు, మీ గురుగారి పేరు, మీరు చేసిన పర్ఫార్మెన్స్.
నా పేరు సంపద.
ఓకే. మీ గురుగారి పేరు?
ఆదిలక్ష్మి గారు.
ఓకే.
ఇవాళ ఏం పాట చేసాము పర్ఫార్మెన్స్ ఇక్కడ? ఏ పాట?
గోవిందాశ్రీ.
ఓకే. ఇది ఎన్ని పాటల మీద మీరు డ్యాన్స్ చేశారు?
ఒకటి.
ఓకే. ఎలా అనిపించింది ఈరోజు లెజెండరీ చేతుల మీద మీరు అవార్డు తీసుకోవడం? How do feel about this?
చాలా బాగుంది.
ఓకే. ఏమేమి నేర్పించారు గురుగారు? కూచిపూడి, భరతనాట్యం స్టెప్స్.
రెండు కూచిపూడి భరతనాట్యం.
మీ గురువు గారి పేరు?
ఆదిలక్ష్మి గారు. Varahi dance academy.
ఎక్కడ? ఏది?
Western.
Okay.
ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
థర్డ్.
ఓకే. ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ తీసుకున్నారు, ఎన్ని మెడల్స్ వచ్చాయి మీకు?
8.
ఓకే. ఇంకా మీ పేరెంట్స్ ఎలా ఎంకరేజ్ చేస్తారు మీకు, ఎలా సపోర్ట్ చేస్తారు, ఏమంటారు పేరెంట్స్ మీకు?
బాగా
ఓకే, ఇంకా మీ కల ఏంది, మీ డ్రీమ్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
Very nice. ఆ లక్షణం ఉంది సార్ పాపలో, డాక్టర్ అయ్యే లక్షణం ఉంది. ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద అవార్డు తీసుకున్నారు. యాజ్ ఏ ఫాదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
Okay,
Feeling very happy. చాలా ఏమంటారు, చాలా మంచి పర్ఫామ్ చేసింది.
ఓకే,
వెరీ షార్ట్ టైం ఉండే, 2 డేస్ అనే చెప్పారు.
yes sir,
so అంత తొందరగా ప్రాక్టీస్ చేసి పర్ఫామ్ చేయడం కొంచెం కష్టమే.
yes sir.
So she is doing well.
Last sir, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఎస్వి ఎంటర్టైన్మెంట్ USA plus గురువు గారికి మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
మా సైడ్ నుంచి చాలా thanks and చాలా హ్యాపీ.
Okay okay,
ఎందుకనంటే వీళ్ళకి ఇట్లాంటి ఒక ప్లాట్ఫామ్ని అరేంజ్ చేసి ఇచ్చినందుకు it's really very good thing.
yes
ఎందుకంటే మేము ఎంకరేజ్ చేస్తున్నాం కానీ మాకు కూడా అట్లాంటి ఆపర్చునిటీస్ రావాలి వీళ్ళకి పర్ఫామ్ చేపించడానికి.
yes,
So we are very happy. So ఇట్లాంటి ఆపర్చునిటీస్ ఇంకా వీళ్ళు మాకు అంటే మేము ఇట్లాంటి డ్యాన్స్ చేసే పిల్లలకి వాళ్ళు కల్పిస్తే వాళ్ళకు కూడా ఫ్యూచర్ కొంచెం మంచిగా ఉంటుంది.
thank you sir.
Thanks.